హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం బంగారుపేట కోళ్ళ మార్కెట్ కి అయితే వచ్చాము. ఇక్కడైతే కోళ్ళు జాతి పుంజులు ఎంత ఉన్నాయి అంత ఫుల్ డీటెయిల్స్ అయితే అడిగాను. ఇది బంగారుపేట వచ్చి Kolar డిస్టిక్, మళ్ళీ కర్ణాటక స్టేట్ లో అయితే వస్తుంది. ఇక్కడైతే ప్రతి శుక్రవారం అయితే సంత అయితే జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను నేను, ఇంకా వీడియోలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అయితే చూసేది. బంగారుపేట సంత ఇక్కడైతే ఒక పుంజు ఉంది, ఇది 5,000 చెప్తున్నారు. ఎన్నో వాళ్ళది. నా ఇది బ్రీడ్ యావదినా? కాకనెమ్మలంట. కొంచెం కింద చేస్తారని ఇదైతే కాకనెమ్మలంట. ఇదేం ఫైటింగ్ పర్పసా?
Fighting purpose.
నా ఏం చెప్తా ఉన్నారా?
5,000.
5,000. 5,000 చెప్తా ఉన్నారు. బంగారుపేట సంతలో అయితే ఇలా రకరకాల జాతుల పుంజులు అయితే వస్తాయి. ప్రతి శుక్రవారం అయితే చేరుతాయి. అంతా కట్టే అన్నారు. వీళ్ళు ఓనర్ వాళ్ళు అయితే ఎక్కడ పోయినారు రెస్టింగ్ ఏమో, అంటే వేరే తక్కువ వేరే పుంజులు కన్నా చూసేకి కన్నా వెళ్తారు. ఇదైతే ఫైటింగ్ పర్పస్. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారా? 1400. 1400 రూపాయలు చెప్తున్నారు ఆయన. చూడొచ్చు ఇక్కడ కాళ్ళు ఆర్లు కూడా చూడొచ్చు మీరు. అయితే వీళ్ళు ఎవరు లేరు. చూడండి, ఇది వైట్ పుంజు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు నాది? ఇదైతే అసిల్ బ్రీడ్ అంట. అసిల్ అదే తమిళనాడు బ్రీడ్. కొందరు నూరి అని కూడా అంటారు, కొందరు నూరి జాతి అంటారు. అదే అక్కడ ఒకటైతే ఉంది. ఇదినా? ఇది అసిలేనా? పడగోడి. అయితే పడగోడి అని చెప్తున్నారు. ఇది రేటు ఏం చెప్తున్నారు? 4,000. 4,000 చెప్తున్నారు. ఫైటింగ్ పర్పసా? ఫైటింగ్ పర్పస్. ఇక్కడ చూడొచ్చు, పిల్లలు కూడా ఉన్నాయి. ఇంకా పుంజులు అయితే జాస్తి చాలా అయితే ఉన్నాయి. బ్రో ఏం రేట్ చెప్తున్నారు?
3.5.
3.5. 3.5 వేలు చెప్తా ఉన్నారు. ఇది ఇదే సంతలో అయితే కోళ్ళు కట్టేసుకునేకి పగ్గాలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇది కాళ్ళకి ఇట్లా ఇట్లా వేస్తే ఇదైతే మెత్తగా ఉంది. ఈ కోళ్ళు కాళ్ళకు కూడా ఏమి కోసుకోకుండా అయితే ఉంటాయి. బ్యాగులు కూడా ఉన్నాయి చూడండి, తూట్లు. దీంతో కోళ్ళు పుంజులు వేసుకుంటే బాగా గాలి కూడా ఆడుతుంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇవి? 750. రెండు పుంజులు వేసుకోవచ్చు, రెండు పుంజులు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎంత లాంగ్ అన్నా పెట్టుకోవచ్చు. ఇవి 40 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ అంతేనా? మళ్ళీ ఏం బేరం మట్టి తెగుతుందే? 700 అయితే ఇచ్చేస్తారు. చూడండి, రకరకాల పుంజులు అయితే ఉన్నాయి.
ఇదైతే భారీగా ఉంది. అలా ఏం రేట్ చెప్తా ఉన్నారు? 4000. నాది బ్రీడు జాయి, జాయే జావానా? జావా, జావా బ్రీడ్ అని చెప్తా ఉన్నారు. 4000 చెప్తా ఉన్నారు. ఫైటింగ్ పర్పసా? ఫైటింగ్ పర్పస్. నా ఏం రేట్ చెప్తున్నారు నాది?
అన్న అది 3000 చెప్తాను.
3000. నాది బ్రీడ్ యావద్నా?
అది తమిళనాడు బ్రీడ్.
తమిళనాడు బ్రీడ్. తమిళనాడు బ్రీడ్ 3000 చెప్తా ఉన్నారు. నా ఎంత చెప్తా ఉన్నారు పుంజ? ఎంత చెప్తా ఉన్నారు? 7400, 2400 రూపాయలు చెప్తా ఉన్నారు పుంజు. నా ఎన్ని నెలలు అయిందా దానికి? 5 నెలలు. 5 నెలలు అయింది అని చెప్తా ఉన్నారు. ఒక 5 నెలల్లో పిల్ల అని చెప్తా ఉన్నారు. నా ఇదేం ఫైటింగ్ పర్పసా? ఫైటింగ్ కి ఏ పుంజు
2,800 చెప్తాను.
ఎంత? 2.5, 2,500 చెప్తా ఉన్నారు ఈ పుంజు. నా చిలుకు మూత, చిలుకు మూతి అని చెప్తా ఉన్నారు. ఏమో లైట్ గా అయితే పడింది. పెట్ట
2,600 చెప్తాను కూడా.
2600, 2600 చెప్తా ఉన్నారు ఈ చిలుకు మూతి. చూడొచ్చు, ఇదైతే సంత, బంగారుపేట సంత, బంగారుపేట కోళ్ళ సంత ఇది. భారీగా అయితే చేరుతుంది. వారం వారము ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది సంత. నా ఎంత చెప్తాను అన్న ఇది? 1600. ఇదైతే నాటి కోడి 1600 రూపాయలు చెప్తా ఉన్నారు. మళ్ళీ బేరం కొద్ది అయితే ఉంటుంది. చాలా రకరకాల జాతుల పుంజులు అయితే ఉన్నాయి ఈ సంతలో. ఒకదిని చూసి ఒకదిని చూసి ఒకటి కూతులు అయితే వేస్తా ఉన్నాయి. అరే అరే, అది ఈ పక్క ఉండే, నేను వచ్చాక నన్ను చూసి సిగ్గుపడి ఆ పక్క ఏం పోతా ఉంది. ఇది మన నాటి కోడి, మన నాటి పుంజు. ఇట్లా కట్టేసి అయితే వెళ్ళిపోయారు ఈ లోనర్ వాళ్ళు. ఇక్కడైతే ఎవరు లేరు. ఎంత రేట్లు ఏమి అని అడుగుదాము అని అంటే ఇవంతా కేజీల లెక్క. ఇంకా ఆ పక్క అయితే పెట్టుకున్నారు. అవంతా పై డీటెయిల్స్ అయితే అడుగుదాం ఇప్పుడు.
చూడొచ్చు, ఇవంతా కేజీల లెక్క. ఇదైతే పుంజు అయితే భారీగా అయితే ఉంది. ఇక్కడ దీన్ని కట్టేసి అయితే ఎక్కడో పోయారు, ఓనర్ ఎవరు లేరు. పుంజు అయితే సూపర్ గా ఉంది. ఇక్కడైతే నూరి జాతి పెట్ట అయితే ఉంది. పెట్టలు అయితే ఉన్నాయి ఇక్కడ రెండు. వచ్చి పుంజు హెవీగా ఉంది, గట్ట అయితే బాగా పడింది. ఉంది. ఇదే సంతలో నాటి కోడి పిల్లలు కూడా సిక్తాయి.
ఏమన్నా యూట్యూబ్ కా నన్ను
బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారా?
ఇదే చెప్తా మేము 8,000.
అన్నీనా?
అంతే పిల్లలు చేయకి అమ్మ ఎన్ని గుడ్లు పెడితే అన్ని గుడ్లు పిల్లలు చేస్తుంది.
పిల్లలు చేస్తాయి. మీవే కదా పిల్లలు?
మా అన్నదే.
ఓకేనా? 5,000 చెప్తారు. అంత 8 పిల్లలునా? 7 పిల్లలు. 7 పిల్లలు. 7 పిల్లలు 5,000 అయితే చెప్తా ఉన్నారు. ఇవైతే జాతి పిల్లలు. పెట్లు ఉన్నాయి. పెట్లు పుంజులు రెండు మిక్స్ ఉన్నాయి కదా.
3 పుంజులు 4 పెట్ట పిల్లలు.
3 పుంజు పిల్లలు 4 పెట్ట పిల్లలు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. అంతా టోటల్ వచ్చి 5,000 చెప్తా ఉన్నారు. మీరు వారం వారం వేస్తారు ఇట్లా?
వారారు.
వారం వారం వేస్తారంటే ఇట్లా పిల్లలు ఎక్కడ కూడా ఉన్నాయి చూడొచ్చు. Bangarpet సంతలోకి ఎంట్రీ అయితేనే ఇట్లయితే అంత అంత పెట్టుకో ఉంటారు. ఈ కేజీల లెక్క. నేను ఏం చెప్తాను కేజీ 450 కేజీ 450 చెప్తా ఉన్నారు. అయితే పెట్లు ఉన్నాయి. నేను పెట్లు ఏం చెప్తాను? పెట్లు 4.5 ఒకటి జత జత 4,500 చెప్తున్నారు పెట్లు. చూడొచ్చు పుంజులు 6,500 6,500 చెప్తా ఉన్నారు. 6,500 చెప్తా ఉన్నారు. ఇది చిలకమూతి. ఇది
ಎಷ್ಟು ಅದು?
ఇది 4.5 చెప్తా ఉన్నారు. 4.5 చెప్తా ఉన్నారు. ఇది నా పెట్ట 3.5 3,500 చెప్తా ఉన్నారు. చిలుకమూతి. ఇప్పుడు పెట్టలు కూడా చిలుకమూతులువే రెండు చూడొచ్చు.
పుంజులు. నా బాతులు ఏం చెప్తా ఉన్నారు నా రేట్ల?
కేజీ 250.
కేజీ 250, కేజీ 250 లెక్క చెప్తా ఉన్నారు బాతులు. ఇవునా ఈ చీటీ కోళ్ళు జత 900, చీటీ కోళ్ళు జత 900 రూపాయలు చెప్తా ఉన్నారు. అయితే బాతులు, గిర్రాజా పిల్లలు, బాతు పిల్లలు అంతా ఉన్నాయి. 900 అయితే 900, 900 జత 900, జత 900 చెప్తా ఉన్నారు. ఇవి యావి? ఇవి టర్కీ కోళ్ళు, టర్కీ కోళ్ళు అంటారు అవి.
టర్కీ కోಳಿ. అది కడక్నాథ్ ఫ్యాన్స్ చీటీ కోಳಿ.
చీటీ కోడి అయితే ఎంత?
300 జత.
ఒక జత 300. చీటీ కోడి అయితే ఒక జత 300. కడుపునాథం అయితే
అది 300.
అదే 300. అవి ఆ పక్కనేవి అవి అవి
అది ఫ్యాన్స్ 300. గిర్రాజా 250.
250, 250. గిర్రాజా 250 చెప్తా ఉన్నారు ఒక జత. ఎవరికైనా కావాలంటే పిల్లలు కూడా చెప్తా ఇదే సంతలో. బాతు పిల్లలు, బాతు పిల్లలు అవి 300 జత, జత 300 చెప్తా ఉన్నారు బాతు పిల్లలు. చిన్న పిల్లలప్పుడు చాలా క్యూట్ గా అయితే ఉంటాయి. గుడ్లు కోళ్ళు కేజీలు లెక్క కావాలంటే ఇస్తారు. ఇదే సంతలో తాళ్ళు, ముగదాళ్ళు, మళ్ళీ శనిక్పార్లు, మస్కెట్లు, సత్తూర్లు, గోకురుబార్లు, కొడిళ్ళు అంతా చిక్కుతాయి. అయితే ఫారం కోళ్ళు అయితే ఉన్నాయి వీళ్ళు అంట. ఒక కోడి ఎంత చెప్తున్నారు? 300
300 రూపాయలు అమ్ముతా ఉండేది.
అమ్ముతా ఉండేది.
ఉంటుంది 3.5 కేజీ 4 కేజీ వస్తుంది.
300, 3.5 కేజీ 4 కేజీలు వస్తుంది. అయితే 300 రూపాయలు అమ్ముతా ఉన్నారంటే ఒక కోడి 3.5 కేజీ 4 కేజీలు వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు రేటు జాస్తి ఉన్నాయి కదా, ఇంత తక్కువ రేటుకి అమ్మితే మీకు ఎట్లా గిట్టుతుంది?
మాకు ఫారంలో తక్కువ చిక్కుతుంది కదా,
మీకు ఫారంలో తక్కువ
దానికోసం తీసుకొని వచ్చి మేము వ్యాపారం చేసేది.
మీరు డైరెక్ట్గా ఇట్లే అమ్మేస్తారు.
డైరెక్ట్ మాది.
అవునులే అవునులే, డైరెక్ట్ డీలింగ్ ఉంటుంది మీది. ఉంటుంది ఒక 3.5 ఇంకా 4 కేజీలు అయితే ఉంటుంది. మీకు కానీ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.